కుంభరాశి వారికి నవంబర్ 19వ తేదీ బుధవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, ఏ రంగు కలిసి వస్తుంది, ఏ సంఖ్య అదృష్ట సంఖ్యగా ఉండబోతుంది, ప్రేమ వ్యవహారాల పరంగా కుటుంబ పరంగా అలాగే ఆర్థిక పరంగా రేపటి రోజున మీకు ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. తెల్లారితే మీ జీవితంలో మీ ఇంట్లో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కుంభరాశి వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే అసలు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. గురూజీ శివరామరాజు గారండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 9392597491. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, మీకు ఎటువంటి సమస్యలున్నా శాశ్వత పరిష్కారం తప్పకుండా 100% చెప్తారండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారనమాట. 9 రోజులలోనే పరిష్కారం దొరుకుతుంది. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, పూజలు పరిహారాల రూపంలో చెప్తారనమాట. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున చాలా అత్యద్భుతంగా ఉండబోతుందన్నమాట. ముందుగా చెప్పాలంటే మీ మనస్తత్వం విషయానికి వస్తే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చండి. మీలో అనేక రకాలైనటువంటి మనస్తత్వాలు అనేవి మీ పరిస్థితిని బట్టి బయటకు వస్తూ ఉంటాయి. నిజానికి మిగతా రాశుల వారితో పోల్చుకుంటే ఈ రాశివారు చాలా తెలివితేటలతో ఎక్కువగా ఉంటారు. అలాగే మీ కష్టాలు కూడా ఎప్పుడు కూడా ఉంటాయండి. ఏ సమస్య వచ్చినా కూడా మొదట మీకు అంటే వీరికి ఏమవుతుందంటే కనుక సమస్య నాకెందుకు వస్తుంది, అసలు ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అని భయపడేటువంటి మనస్తత్వం ఈ రాశి వారిది. కానీ అసలు ఆ సమస్య నుండి ఎలా బయటపడాలని చెప్పి తెలుసుకుని చాలా తెలివిగా ఆ సమస్య నుండి బయటపడిపోతూ కూడా ఉంటారనమాట. నిజం మాట్లాడుకోవాలంటే కనుక పైకి కనిపించడానికి మీ యొక్క రూపం ఏ విధంగా ఉంటుందంటే కనుక కొంచెం అంటే గరానాగా ఉంటుందండి. అంటే వీరు ఎక్కువగా పొగరు పట్టిన వారు, వీరు ఎక్కువగా గంభీరంగా ఉంటారు, వీరికి కోపం ఎక్కువ, వీరితో మాట్లాడాలంటేనే చికాగ్గా ఉంటుంది అనే విధంగా మీ యొక్క రఫ్ అండ్ టఫ్ అనేది ఉంటుందన్నమాట. మీకు కోపం అనేది అలా ఎదుటి వ్యక్తులకు అలా కనిపిస్తూ ఉంటుంది, కానీ చూడ్డానికి గంభీరంగా కనిపిస్తారు. మీకున్నటువంటి నటన జీవితంలో నటించడం, మాయ చేయడం, మభ్యపెట్టడం, నవ్వుతూ ఉండి మనుషులను పడేస్తూ ఉంటుంటారు కొంతమంది. అలా పడేయడం ఇటువంటి వారికి ఏది కూడా ఇష్టం లేదండి. మీకు అవసరమైతే మాట్లాడతారు, అవసరం లేకుంటే దూరంగా ఉంటారనమాట. కొంతమంది దీన్ని రకరకాలుగా పేర్లు పెడుతూ ఉంటారన్నమాట. అంటే రౌడీలాగా ఉంటారు, పొగరుగా ఉంటారు, ఈ అమ్మాయికి బలుపు ఎక్కువ అని చెప్పుకోవాలి, లేదంటే ఈ అబ్బాయికి కొంచెం మొండితనం ఉంది, కోపం ఉంది అని అంటూ ఉంటారు. మేము అన్నీ ఏ పట్టించుకోవద్దండి. రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట మనం పడనప్పుడు. మీరేం పట్టించుకోవాల్సిన అవసరం లేదనమాట. ఎలా ఉంటున్నారో అలాగే ఉండడం ట్రై చేయండి. ఇక మీకు ఏదైనా కానీ పనిని కనుక మీరు తలపెట్టాలని ట్రై చేస్తే ఆ పనిలో మీరు ఒక మంచి నైపుణ్యతను చాటుకుంటారనమాట. మీ జీవితంలో పక్కా శుభవార్తలు రేపటి రోజున వింటారని చెప్పుకోవచ్చు అనమాట. మీరు బయట ఎవరు ఎన్ని చెప్తున్నా నమ్మకండి. ఎందుకంటే మీకు జరిగేటువంటి ప్రతి అనుభవాన్ని బట్టి మీరు ప్రతి విషయాన్ని కూడా ఈరోజు మీ మనస్తత్వం విషయాన్ని ఇంత క్లియర్గా తెలుసుకున్నారు కాబట్టి మీ మనస్సులోనైనా కానీ నిజమే అని చెప్పుకోండి. మీకు రేపటి రోజున చాలా అంటే చాలా అత్యద్భుతంగా ఉండబోతుందండి. నిజాన్ని మీరు అంగీకరించాలన్నమాట. ఏది జరిగినా కూడా ఇది జరిగింది కదా, ఇది అబద్ధమని అనుకోవద్దండి. అలాగే మీరు అందరితో కూడా కలిసిపోయే వాళ్ళు మనం అనుకుంటే వారికి ప్రాణమైనా ఇచ్చేస్తారు. అయితే ఈ విషయానికి వస్తే రేపటి రోజున మీకు ఆర్థిక స్థితిగతులు అలాగే కుటుంబ పరంగా, వ్యాపార పరంగా అన్ని రకాలుగా కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఫిజికల్గా కూడా ఈరోజు చాలా అద్భుతంగా, ఆరోగ్యపరంగా కూడా చాలా అద్భుతంగా ఉండబోతున్నారు. చాలా చక్కగా ఆరోగ్యంగా కూడా ఉండబోతున్నారు. అంటే మునుపటి రోజుల కంటే ఈరోజు చాలా ఉత్తేజితపరమైనటువంటి, నూతన ఉత్తేజపరమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు మిమ్మల్ని ఆవహిస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే రకరకాల సమస్యల నుండి విడుదల చేయబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు మీరు ఎక్కడ కూడా లైఫ్ అనేది బోర్ కొట్టినట్లుగా అనిపిస్తుంది. అంటే కొంచెం సేపు సమయం కేటాయించడం, అలాగే నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు మిమ్మల్ని మరింత ఎక్కువగా ఉత్సాహపరచడం, ఇలా కుటుంబ పరంగా కూడా శాంతి, సౌఖ్యం ఏర్పడడం, ఇవన్నీ కూడా మీకు తెలిసినటువంటి తెలియనటువంటి ఉత్సాహాన్ని మీ మనసుకైతే ఇస్తాయి. చెప్పాలంటే మన మనసుకి మన రకాల ఆలోచనలు చేస్తూ ఉంటుంది. అది చేయాలి, ఇది చేయాలని చెప్పి అనుకుంటాం. కానీ ఎక్కడ కూడా మనకు అంత టైం అనేది ఉండదు. ఒక యంత్రంలాగా పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము. అలాగే రోజులు గడిచిపోతూ వస్తున్నాయి. అలాగే కొన్ని రోజుల నుండి మీకు సంతోషం అనేది లేకపోవడం, టైం అనేది కనీసం కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు కేటాయించలేకపోవడం, కనీసం పిల్లలతో గడపాలన్న ఆలోచన వచ్చినప్పుడు కూడా మీరు ఏంటంటే మీకున్నటువంటి బిజీ లైఫ్లో మీరు ఎక్కడ కూడా అసలు సమయం అనేది లేక చాలా చికాకుతో ఉండడం, ఇటువంటివన్నీ కూడా కొన్ని రోజులుగా మీకు ఎన్ని అంటే ఎక్కువగా మానసికపరమైనటువంటి ఒత్తిళ్ళు చేస్తూ ఉంటాయండి. అలాగే ఈ రోజున ఆ రోజులన్నింటినీ కూడా చెక్కబడబోతున్నాయన్నమాట. చాలా డిఫరెంట్గా ఈ రోజున మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. ప్రతి నిమిషాన్ని కూడా సంతోషంగా గడపడం అనేది ఈరోజు మీకు ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు అనమాట. ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే నలుగురిలో కూడా గౌరవం అనేది ఈరోజు మీకు రెట్టింపు అనేది అవ్వబోతుంది. అలాగే మీరు పనిచేసే చోట కావచ్చు, మీ యొక్క శక్తి సామర్థ్యాలు, అలాగే మీకు ఒక శక్తి అనేది దేవుడు ఇవ్వబోతున్నాడు, ఆ శక్తి సామర్థ్యాలను ఇవ్వబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. మీ పై అధికారుల నుంచి గుర్తించడం, అలాగే ప్రశంసల వర్షాన్ని కురిపించడం, ఈ రోజున మీరు కష్టపడేటువంటి తత్వానికి కడిగినటువంటి మిమ్మల్ని ఎవరు కూడా గుర్తించలేదని చెప్పి ఎవరైతే నిరాశ నిస్పృహకు లోనవుతూ ఉన్నారో ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ అలాంటి వారికి ఒక మంచి అవకాశం అనేది ఈ రోజున మీరు వెతుక్కుంటూ వస్తుందండి. మీకు ఏదైనా కానీ మీకు తగినట్లుగా విధంగా ప్రమోషన్లు రావడం కానీ, లేదంటే మీ పై అధికారుల నుండి మీకు తగినటువంటి గౌరవ మర్యాదలు రావడం కానీ, నలుగురిలో కూడా మీకు ఒక మంచి అవకాశం అనేది మీకు తప్పకుండా వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అంటే ఒక అత్యద్భుతమైనటువంటి జీవితాన్ని మేము చూస్తున్నాము అని మీకు సంతోషం అయితే తప్పకుండా వస్తుందన్నమాట.
ఇన్ని రోజులు చాలా బాధలు పడ్డారు కదా, ఇప్పటి నుంచి మీకు చాలా సంతోషంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు ఏంటంటే కనుక కొన్ని చికాకులు, కొన్ని గొడవలు అయితే తప్పవన్నమాట. ఎందుకంటే కనుక ఈరోజు మీరు మీ ఇంట్లో అంటే మీకు కొంత తోబుట్టువుల పరంగా కానీ కొన్ని ఆస్తుల విషయాల్లో కావచ్చు, లేదంటే ఏదైనా బంధువులకు సంబంధించినటువంటి ఒక స్త్రీ కారణంగా ఈరోజు కొంత మిమ్మల్ని ఏదైనా కానీ కొన్ని విషయాల్లో గందరగోళమైనటువంటి పరిస్థితి కొంత ఏ సమయంలోనైనా కానీ కలిగించవచ్చండి. కాబట్టి మీ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే కనుక మీ స్థితిగతులు కావచ్చు, ఆస్తుల పరంగా కావచ్చు, బంగారం కానీ లేదంటే ఇద్దరు కూడా బ్లడ్ రిలేషన్ వాళ్ళు కానీ ఇటువంటివన్నీ ఆలోచనలన్నీ అంటే గొడవల విషయంలో కొంచెం కోపానికి విపరీతమైనటువంటి కోపాలు అయితే పడడం, ఒకరినొకరు దూషించుకోవడం, కోపడుతూ ఉండడం, ఇటువంటివన్నీ తెలియకుండానే జరిగిపోతుంటాయి. కాబట్టి ఏంటంటే అయ్యో అనకుండా అలా పోయి అంటే ఉంటే సైలెంట్గా ఉంటే బాగుండేది కదా, ఇలా మేము బంధాన్ని మా రిలేషన్ని అనవసరంగా పాడు చేసుకుంటున్నామే, తెంచుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని బాధపడితే మాత్రం వేస్ట్ అనమాట. అలా కాసేపు ఏ సమయంలో అయినా కావచ్చు, ఆ సమయంలో మీరు కొంత కోపాన్ని అలాగే మీకు వచ్చేటువంటి గందరగోళమైనటువంటి పరిస్థితికరమైనటువంటి ఆలోచనలను మీరు పక్కన పెట్టండి. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. బంధం అనేది చాలా ఇంపార్టెంట్. డబ్బులు ఉన్నా లేకపోయినా కానీ మనకు ఉన్నటువంటి రిలేషన్ మనం ఎప్పుడు కూడా పాడు చేసుకోకూడదు. అలాగే మనం అనుకున్న వారితో అసలు ఎప్పుడు కూడా దూరం పెట్టుకోకూడదు. అలాగే మానవుడు అంటే భగవంతుడు సృష్టించినటువంటి మానవుడికి ప్రతిదీ కూడా ఈ రోజుల్లో బంధం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనకు ఉన్నటువంటి బంధాలను మనం దూరం చేసుకోకూడదు. అలాగే కాసేపు కూర్చొని మాట్లాడుకొని ఏంటి ఎవరికి ఏంటనే విషయాల గురించి కూడా చర్చించుకొని న్యాయపరంగా మీరు ఒక అడుగును ముందుకు వేస్తే మంచిదనమాట. ఇక ఈరోజు వ్యాపార పరంగా కూడా చాలా ఎక్కువగా లాభాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయండి. చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. కష్టపడితేనే ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి కూర్చొని టైంపాస్ చేయడం మాత్రం మీకు ఫలితం అనేది రాదు. ఈ విషయాన్ని తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి. ఇక మీకు ఈ రోజున ముఖ్యంగా చెప్పాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ దర్శనం, ఏ స్వామి అయినా పర్లేదండి, దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ దర్శనం చేసుకోండి. అలాగే ఈ రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం వచ్చేసి ఆంజనేయ స్వామి వారు. కాబట్టి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళేటప్పుడు తప్పకుండా మీరు 11 ప్రదక్షిణలు చేసుకొని స్వామివారికి అప్పాలను నివేదించడం, తమలపాకులను స్వామివారికి పెట్టడం కానీ సింధూరాన్ని ధరించడం లాంటివి చేసుకోండి. ఈ రోజున మీకు చేయడం వల్ల అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసుకొని హనుమాన్ చాలీసా పఠించడానికి ప్రయత్నించండి. కాబట్టి కుదిరితే చక్కగా మీరు శివాలయానికైనా సరే వెళ్ళేసి శివుడికి కనీసం మీ చేతులతో కుదిరితే జలాభిషేకం చేసుకోండి. ఈ విధంగా అభిషేకం చేసేటువంటి ప్రయత్నం చేయండి. వినబోతున్నటువంటి శుభవార్తలను అలాగే మీకు దక్కవలసినటువంటి కొన్ని ఆస్తిపాస్తులను, భూమికి సంబంధించినటువంటి, గృహానికి సంబంధించినటువంటి ఇలా ఏదైనా కావచ్చండి. కొన్ని ఆస్తిపాస్తులు అయితే ఈరోజు మీరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే చాలా ఎంజాయ్ఫుల్గా మీ జీవితం అనేది మీకు ఉండబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి తెలుపు మరియు ఆకుపచ్చ, ఎరుపు, నీలం. ఈ రంగులలో ఏ రంగైనా మీకు కలిసి వస్తుందండి. అంటే మనం ఏదైనా దుస్తులను ధరించేటప్పుడు ఈ రంగులలో ఏ రంగైనా సెలెక్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 5 మరియు 9 మరియు 3.
ఈ సంఖ్యలు అదృష్ట సంఖ్యలుగా మీకు రేపటి రోజున ఉండబోతున్నాయి. కాబట్టి ఈ రోజంతా కూడా చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. మీకు అన్నీ కూడా ఎక్కడ కూడా కష్టం అనేది అనిపించదు. కాబట్టి చాలా పీస్ఫుల్గా ఈ రోజున మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. అలాగే చాలా అద్భుతంగా కూడా గడపబోతున్నారు. కుటుంబ పరంగా కానీ లేదంటే స్నేహపరంగా కావచ్చు, మీరు పనిచేస్తున్నటువంటి చోట మీకు తెలిసిన వ్యక్తులతో కావచ్చు, చాలా అద్భుతంగా ఈ రోజున మీరు ఎంజాయ్ చేయబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. చూశారు కదండి, సింహరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.